అంటే ఔటర్ రింగ్ రోడ్ అనేది యాక్చువల్గా నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు యాక్చువల్గా దాన్ని చేయాలనే ఉద్దేశం ఉంది. ఆయన ఉద్దేశం సదుద్దేశం, ఆయన ప్లాను, ఆయన యొక్క ఆలోచన మంచిదే. కానీ నెల్లూరుకి అసలు రింగ్ రోడ్డు అవసరమా లేదనేది తీసుకుంటే ప్రజెంట్ పరిస్థితులు అవసరం లేదు. ఎందుకనంటే నెల్లూరుకి ఒకప్పుడు హైవే ట్రంక్ రోడ్డు మీద పోయేది. ట్రంక్ రోడ్ అంటే నెల్లూరు రెండుగా డివైడ్ చేస్తుంది. ట్రాఫిక్ మొత్తం heavy, Nellore trunk road heavy traffic. అందుకని ఆ తర్వాత మినీ బైపాస్ అని వచ్చింది, మినీ బైపాస్ రోడ్ అది తీసుకొచ్చారు. అది వచ్చిన తర్వాత ట్రంక్ రోడ్డు మీద కంజెషన్ తగ్గింది. అదైన తర్వాత బైపాస్ వచ్చింది. బైపాస్ బైపాస్ వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడా సమస్య లేదు. బైపాస్ నాలుగు లైన్లు ఉంది, దాన్ని కూడా ఆరు లైన్లు చేస్తున్నారు. మరొకటి ఏంటంటే బైపాస్కి యువతల సైడ్, ఈస్ట్ సైడ్ ఉండేది చాలా తక్కువ ఇళ్ళు, చాలా తక్కువ ఇళ్ళు, చాలా చాలా తక్కువ. జనరల్గా ఎప్పుడు ఈ బైపాస్ రోడ్లు కావాల్సింది ఎప్పుడంటే ట్రాఫిక్ కంజెషన్ వస్తే. అందుకనే అండర్ పాస్ అటు శ్రీధర్ రెడ్డి గారు కూడా తన కాన్స్టిట్యున్సీలో అండర్ పాస్ ప్లాన్ చేసి వర్క్ జరుగుతుంది. సిటీ కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ సింహపురి హాస్పిటల్ దగ్గర ఒక అండర్ పాస్ రేపు ఇరవై ఆరో తేదీ టెండర్ ఓపెన్ చేస్తున్నారు. మరొక అండర్ పాస్ కూడా కేంద్రానికి పెట్టున్నాను, దాన్ని కూడా మన ఎంపీ గారు యాక్చువల్గా ఫాలోఅప్ చేస్తున్నారు. అది కూడా వస్తే రెండు అండర్ పాస్లు వస్తాయి. కాబట్టి ప్రజెంట్ పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈరోజు అది చేయాలంటే రెండు వేల నుంచి మూడు వేల కోట్లు కావాలి. కాబట్టి దాన్ని ఇప్పుడు టేకప్ చేయలేం. ఖచ్చితంగా జనాభా పెరిగి ఏదైతే ఈరోజున్న నేషనల్ హైవేకి రైట్ సైడ్ ఈస్ట్ సైడ్ జనాభా పెరిగి కంజెషన్ అయిన రోజు ఖచ్చితంగా దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా నేను యాక్చువల్గా వీసీ గారికి కలెక్టర్ గారికి కూడా చెప్పాను. ఎందుకంటే ఈరోజు దాన్ని టేకప్ చేయాలంటే రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లు కావాలి. అంటే రోడ్డు డిజైన్, రోడ్డు చేయటానికే అరవై అరవై ఎనిమిది కిలోమీటర్లు అరవై ఎనిమిది కిలోమీటర్లుగా నేను చూశాను యాక్చువల్గా. అది చేయటానికి రెండు వేల కోట్లు కావాలా, మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ కావాలి డబ్బులు. కాబట్టి ప్రజెంట్ చేయలేం. బట్ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి యొక్క ఉద్దేశం సరే, మంచి ఉద్దేశమే, కానీ దాన్ని చేయటం మాత్రం ఇప్పుడు కాదు. ఇప్పుడు అజెండాలు పెట్టుకోవాలా. మా అజెండా.